హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకొక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర యాభై మూడో రోజు అండి. వాస్తవానికి మరి ఈరోజు ఇదే చివరి రోజు. ఇప్పటి వరకు కూడా మరి ఆ బుద్ధ భగవానుడి యొక్క చరిత్రను మనం తెలుసుకున్న తర్వాత మరొక్కసారి మొదటి నుంచి కూడా మనం రివ్యూ చేసుకుందాం. ఏ దేశ చరిత్ర చెప్పినా, ఏ జాతి చరిత్ర తిరగదోడినా మనిషి దుఃఖసాగరంలోనే అలమటిస్తున్నాడు. మరి వీటి నుంచి విముక్తి పొందటానికి కొందరు ప్రవక్తలు, మహర్షులు, అవతార పురుషులు కూడా సంకల్పించారు. అయితే మరి వీరు చేస్తున్న పనేమిటి, చేయవలసిన పనేమిటి? మానవతకు మెరుగులు దిద్దాల్సిన పని వీరిది. మానవతా విలువల్ని ఉద్ధరించటం వీరి పని. మనిషికి ఆనందాన్ని కలిగించటం వీరి నిజమైన పని. ఈ పనిని మొదటిసారిగా మనస్ఫూర్తిగా నిజాయితీగా చేసిన వాడు ఒక్క గౌతమ బుద్ధుడు. ఎంతో కాలంగా ఒక సందేహం ఏమిటంటే, బౌద్ధ మతం అంటారు, అలాగే బుద్ధ దేవుడు అంటారు. అసలు బుద్ధుడిది మతం ఎలా అయిందో ఇప్పటికీ నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ కూడా బుద్ధుడు మత ప్రస్తావన చేయనే లేదు. అలాగే దేవుడి ప్రసక్తి కూడా చేయలే. సమాజంలోని అసమానతలు, కుల విభేదాలు సిద్ధార్థుని మనసు నొప్పించాయి. అధర్మం సహించలేక ధర్మఘోష చేశాడు. ఆయన తలకెత్తుకుంది మానవ ధర్మం. ఆయన పరితపించింది దుఃఖ నివారణకు, ఆనందాన్ని అందరికీ పంచడానికే. వివేకం అనే పడవలో అజ్ఞాన సాగరాన్ని దాటి జ్ఞాన తీరాన్ని చేరాలి. మన మహాత్ములు, మహర్షులు, అవతార పురుషులు అందరూ బోధించింది ఒక జ్ఞానం మాత్రమే. కాలాన్ని బట్టి, దేశాల్ని బట్టి, మతాల్ని బట్టి ఎన్నో అంతరాలు కనిపిస్తాయి. సత్యం ఒక్కటే అయినప్పుడు మరి ఇన్ని మతాలు ఎందుకు? అసలు మతం ఎందుకు? ఈ సంకుల సమరాలు ఎందుకు? బుద్ధుడికి ఎదురైన ప్రశ్నే ఇది. మరి దీనికి ధీటైన సమాధానమే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న గౌతమ బుద్ధుడి యొక్క జీవితం.
నిజం చెప్పాలంటే జ్ఞాన కిరణాలు ఈ బుద్ధుడి నుండే వెలువడ్డాయనిపిస్తుంది. జ్ఞానభాస్కరుడు ఉదయించింది కపిలవస్తులోనే. ఆయన సిద్ధార్థుడు అంటే పూర్ణ పురుషుడని, సిద్ధ సంకల్పుడని కూడా అర్థం. సిద్ధార్థుడు జ్ఞానం పొంది బుద్ధుడయ్యాడు, తథాగతుడయ్యాడు. బుద్ధుడు కావటం అంటే జ్ఞాని కావటమే. ధ్యానం పండినప్పుడు జ్ఞానం జ్యోతిగా పరిణమిస్తుంది. అమరుడు కావటం బుద్ధుడి యొక్క లక్ష్యమే. కుల వ్యవస్థ మీద అసహ్యం కలిగినప్పుడు, మత ఛాందసాలపైన రోత పుట్టినప్పుడు ప్రతి మనిషికి బుద్ధుడి జ్ఞాపకం వస్తూనే ఉంటాడు. కుల మత నిర్మూలనకు జీవితాన్ని కర్పూర హారతి చేసిన వాడు బుద్ధుడు. మనిషి కన్నీటి బరువును తూకం వేసి బాధల గాథల పరిశోధించి ప్రతి మనిషికి ఆనంద మార్గం చూపినవాడు బుద్ధుడు. మతాలకు అతీతమైనది మానవత్వం అని నిర్మోహమాటంగా చాటి చెప్పినవాడు బుద్ధుడు. మానవతకు మతం నేడు అవసరం లేదని, కులం ఆసరా కూడా అవసరం లేదని నిరూపించిన వాడే బుద్ధుడు. మానవత్వం వికసించడానికి కావలసింది ప్రేమ, కరుణ, అనురాగం మాత్రమే. కరుణ, ప్రేమ కనిపించని కాలంలో మానవత్వాన్ని నిద్రేపినవాడు ఒక బుద్ధుడు. మతం దేవుని తలకెత్తుకుంటుంది, ఊరేగిస్తుంది. ఆ ఊరేగింపు గుంపు క్రింద పడి నలిగిపోతున్నారు దళితులు, బడుగులు, అట్టడుగు వర్గాలు. అందుచేత సిద్ధార్థుడు వేదాల నీడ కాదని బోధి నీడను ఆశ్రయించాడు. అంతఃపురం వదిలి అరణ్యాలకు చేరాడు. సుఖాలు ఫణంగా పెట్టి ఆనందాన్ని అన్వేషించాడు. బుద్ధుడి కాలం నాటికి ఉన్నది ఒకే మతం, అది బ్రాహ్మణాధిక్యత. శాఖలు అసంఖ్యాకం కావచ్చు. ఒక్కొక్క గురువుది ఒక్కొక్క సిద్ధాంతం, ఒక్కొక్క కులపతిది ఒక మతం. అభిమతాన్ని బట్టి మతం. ఎవరి ధర్మం వారిది, ఎవరి మతం వారిదిగా ఉన్న కాలంలో అన్ని ధర్మాలు చివరకు నశించేవే అన్నాడు బుద్ధుడు. శూన్యంలోనే సత్యం ఆవిష్కరణ జరుగుతుందని ఒక్కాణించి చెప్పాడు బుద్ధుడు. సమాజంలో అడుగడుగునా పురోహితుల పెత్తనాన్ని చీత్కరించాడు. పురిటి గదుల నుంచి వల్లకాటి వరకు పురోహితుల మంత్రాలు లేనిదే కాలం గడవని పరిస్థితి. సామాన్యుని బ్రతుకు సర్వత్రా పరాధీనం. సామాన్యుని కన్నీటి చారికలు తొడవాలని బుద్ధుడు ఎంతగానో ఆశించాడు. మనం చిన్నతనంలో బళ్ళో పాఠాలు చదువుకున్నాం. బుద్ధుడి గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అయితే అవన్నీ కూడా మొక్కుబడి చదువులే, అవి మొక్కుబడి రాతలే. బుద్ధుని హృదయాన్ని ఆవిష్కరించిన రాతలు కావవి. మనం ఈనాడు ఎన్నో బుద్ధ విగ్రహాలు చూస్తున్నాం. నిజం చెప్పాలంటే వేటిలో కూడా ఆ తథాగతుని హృదయం కనిపించటంలా.
ఇంతకీ అంతు చిక్కని ప్రశ్న ఒక్కటే, ఈ దేశంలో పుట్టిన బౌద్ధం విదేశాలకు ఎందుకు వలసపోయింది? మనం బౌద్ధాన్ని ఎందుకు రక్షించుకోలేకపోయాం? దలైలామాకు ఆశ్రయం ఇచ్చిన దేశం బౌద్ధ ధర్మాన్ని ఎందుకు తిరస్కరించింది? అసలు బుద్ధుణ్ణి హత్య చేయాలనుకున్నది ఎవరు? బౌద్ధాన్ని హత్య చేసింది కూడా ఎవరు? ఈ ప్రశ్నలు, సందేహాలు ఇప్పటికీ కావు. రెండున్నర వేల సంవత్సరాలుగా బుద్ధుడు పుట్టిన దేశంలో ఎందరికో వస్తున్నటువంటి సందేహమే. మరి ఈ ప్రశ్నలకు సమాధానాలుగా జ్ఞానబుద్ధుడి యొక్క సందేశాల సమాహారమే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న మంచి మాట. My dear friends, మహాత్ముల జీవిత చరిత్ర చదివితే జ్ఞానం కలుగుతుంది. గౌతమ బుద్ధుడి జీవితం చదివితే ధ్యానం కుదురుతుంది. మరి అందువలన ఇక నుంచి గౌతమ బుద్ధుడిని ధ్యానబుద్ధుడిగా ఊహించుకుంటూ నిరంతరం ధ్యానం చేస్తూ మనందరం బోధిసత్వులవుదాం. మనందరం తథాగతులు కూడా కాగలం. నిజంగానా? ఏమోనండి, నాకు తెలిసింది ఇంతవరకే. ప్రియమైన ఆత్మీయులారా, ఆత్మబంధువులారా, మరి ఈరోజు ఇంతటితో ఈ బుద్ధ చరిత్ర పూర్తయిందని చెప్పటానికి నాకు అసలు మనసొప్పటంలా. దాదాపుగా రెండు మాసాల నుంచి ఆ తథాగతుడు జన్మించిన దగ్గర నుంచి కూడా నిర్యాణం చెందే వరకు ప్రతి సంఘటన మనందరి హృదయాలలో చెరగని ముద్ర కలిగించిందన్నట్లు ఏమాత్రం అతిశయోక్తి కాదేమో. రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల నుంచి రోజుకొక మంచి మాట ప్రారంభించుకొని మానస సరోవరం గ్రూపుని క్రియేట్ చేసి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఈనాటి వరకు ఇంచుమించుగా నూట యాభై గ్రూపులకు లింక్ చేయబడింది నా నెంబరు. దాదాపుగా పదిహేను వేల మంది ఆత్మబంధువులకు ఈ మంచి మాట అందుతున్నందుకు నా ఈ ఆనందాన్ని మాటలతో వర్ణించలేను. అలాగే చాలామంది వారికి ఉన్న వేరే గ్రూపులకు కూడా పంపుతున్నామని చెప్పటం నాకెంతో ఆశ్చర్య ఆనందాలు కూడా కలిగిస్తున్నాయి. పత్రిజీ ఒకసారి అడిగారు, అసలు నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని. నేను చెప్పాను, మీరు రోజు పంపే మెసేజ్లే నాలో ఒక స్ఫూర్తిని కలిగించాయి, అందువల్లనే ఇది ప్రారంభించాను అన్నప్పుడు ఆయన ఎంతగానో సంతోషించారు కూడా. నిజం చెప్పాలంటే వాస్తవంగా ఈరోజు పత్రిజీ విజయవాడ రావటం, ఈ మంచి మాట గురించి ఆయన ఎలా ఉంది, ఏమిటి విశేషాలని చెప్పి ఈ మంచి మాటను గురించి అడగటం, అందుకు వివరణ ఇవ్వటం నాకు చాలా హ్యాపీగా ఆనందంగానే ఉంది.
నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చి కొంతమంది దేహబంధువులనిచ్చారు. అలాగే కమ్యూనిస్టుగా ఆధ్యాత్మికత తెలియని నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించి వేలాది మంది ఆత్మబంధువులను ప్రసాదించారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మరి ఈ జ్ఞానగురువుకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనిది. ముఖ్యంగా ఈ బుద్ధ చరిత్ర ఎంతోమంది హృదయాలను పరవశింపజేసిందని చెప్పి చెప్తుంటే నాకెంతో పరమానందంగానే ఉందండి. మరి మీ ఆత్మీయులైనటువంటి మీ అందరికీ నాకు ఒక ప్రత్యేక విన్నపం అండి. దయచేసి ఈ బుద్ధ చరిత్ర విన్నవారంతా కూడా మరి మీరు ఎలాంటి అనుభూతులకు లోనయ్యారో ఒక చిన్న మెసేజ్ ద్వారా కానీ, లేదా టైప్ చేయలేకపోతే కనీసం మీ వాయిస్ మెసేజ్ ద్వారా కూడా తెలియచేస్తే మీరు ఇచ్చే బహుమానంగా దీన్ని భావించుకుంటూ నా హృదయంలో పది కాలాల పాటు పదిలంగా దాచుకుంటానండి. మరి ఇంతకన్నా ఇంకా మిమ్మల్ని కోరేదేమీ లేదు. ఓకేనా? ఓకే మాస్టర్స్, మరి వాస్తవం చెప్పాలంటే ఇక ధ్యాన మహాచక్ర కార్యక్రమాలు మొదలయ్యాయి. సో ఆ బిజీలో ఉండటం, అందువలన ఈ మంచి మాటను జనవరి ఒకటో తారీఖు నుంచి ఒక సరికొత్త ప్రయోగాత్మకంగా మరొక అద్భుతమైన జీవిత చరిత్రతో ప్రారంభించుకుందాం. ఈలోపు అప్పటి వరకు కూడా గతంలో మరి నేను పంపించినటువంటి భగవద్గీత అంటే కర్మయోగాన్ని గురించి కొన్ని ఎపిసోడ్స్ పంపిస్తూ ఉంటాను. అవి కూడా వింటూ ఆనందించండి. ఓకే ఓకే ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. Thank you. మరలా కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షతో కలుసుకుందాం. Thank you.